Hi hello welcome to R Telugu. Tribanadhari Barbarik ఈ సినిమా డైరెక్టర్ సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే పోస్ట్ చేసిండు. ఆ వీడియోలో ఏముందంటే, నేను త్రిబాణధారి సినిమా డైరెక్టర్ని, ఈ సినిమాని నేను తీసిన, కానీ థియేటర్కి జనాలు రావట్లేదు. నేను థియేటర్కి వెళ్ళి చూసిన పది మంది కూడా థియేటర్లో లేరు. ఎందుకు రావట్లేదు అని అతను చాలా ఎమోషనల్ అయితే అయిండు ఒక సెల్ఫీ వీడియోలో. ఇంకా అతను ఏమన్నాడంటే, మలయాళం సినిమాల్ని చాలా ఆదరిస్తున్నారు, కంటెంట్ ఉన్న సినిమాల్ని థియేటర్కి వచ్చి చూస్తున్నారు. సో నేను కూడా ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా తీస్తా అని చెప్పేసి ఈ సినిమా తీసిన, కానీ ఈ సినిమాకు ఎవరు రాలేదు. నేనేం చేయాలి, ఏం చేస్తే థియేటర్కి వస్తారు? మీరు సినిమా చూసి బాగాలేదంటే నేను నాకు ఓకే, కానీ సినిమా చూసేందుకే రావట్లేదు కదా, అసలు ఏం చేస్తే థియేటర్కి వస్తారు అని అతను ఆ వీడియోలో వాపోయిండు. ఇంకా అతను మూవీ థియేటర్లో సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు థియేటర్లో జనాలు ఎవరు లేరు అని చెప్పేసి వాళ్ళ వైఫ్తో ఆయన వెళ్ళిండట. అట్లా వెళ్ళినప్పుడు నువ్వు చూసిరా నేను ఇంటికి వెళ్తా అంటే వాళ్ళ మిసెస్ వెంటనే అతన్ని ఫాలో అవుతూ వచ్చిందట, ఎక్కడ ఇతను మనస్తాపం చెంది సూసైడ్ చేసుకుంటాడు అని. సో అట్లా ఆయన చాలా బాధపడ్డాడు. కంటెంట్ ఉన్న సినిమా చూస్తారని చెప్పేసి నేను రెండున్నర సంవత్సరాలు చాలా కష్టపడ్డా, సో అయినా కూడా ఈ సినిమా ఈరోజు సరిగా ఆడట్లేదని ఆయన ఫీల్ అవుతుండనమాట. ఈ సినిమా బాగాలేకపోతే నా చెప్పుతో నేను కొట్టుకుంటా అని అతను ఒక ఛాలెంజ్ చేసిండట. థియేటర్లో జనాలు అయితే లేరు. సో సెల్ఫీ వీడియోలో అతను చెప్పు తీసుకొని అతనే కొట్టుకున్నాడు.